ఏఐసీసీ పిలుపు మేరకు రాజ్యాంగ శిల్పి అయినటువంటి డాక్టర్ బీఆర్ అంబేద్కర్పై అమిత్ షా చేసిన సిగ్గుమలన వ్యాఖ్యలను ఖండిస్తూ నెల్లూరు నగరంలోని విఆర్సీ సెంటర్లో ఉన్న అంబేద్కర్ విగ్రహం వద్ద కాంగ్రెస్ నాయకులు బుధవారం నిరసన కార్యక్రమం చేపట్టారు అమిత్ షా వెంటనే రాజీనామా చేయాలని బేషరదుగా క్షమాపణలు చెప్పాలని కాంగ్రెస్ సీనియర్ నాయకులు తిరుపుతయ్య తిరుపయ్య డిమాండ్ చేశారు ఈ సందర్భంగా ఉదయగిరి నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి సోము అనిల్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ రాజ్యాంగ రూపశిల్పి అనగరణ వర్గాల జ్యోతి నిమ్న కులాల జీవితాలలో వెలుగులు నింపిన మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను వక్రీకరించి మాట్లాడడం సిగ్గుచేటని డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ స్పూర్తి విలువలపై చర్చించే బదులు అంబేద్కర్ గారిని అసభ్యంగా వక్రీకరించి మాట్లాడడం బీజేపీ స్వరూపాన్ని బయటపెట్టిందన్నారు వెంటనే బేసరితగా అమిత్ షా క్షమాపణలు చెప్పాలని హోమ్ మినిస్టర్గా గా ఉన్న అమిత్ షాను బ్రాఫ్ చేయాలని సోము అనిల్ కుమార్ రెడ్డి డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులతో పాటు సీతారాంపురం మండం కన్వీనర్ కానాల హజరతయ్య ఉదయగిరి మాజీ ఎంపీపీ బాలయ్య తదితరులు పాల్గొన్నారు ఈ యొక్క అమిత్ షా గారి యొక్క ఆలోచన ఆ విధంగా ఉన్నాయి దాంట్లో భాగంగానే మనటువంటి పార్లమెంట్లో కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చాలా చిన్న చాలా అనుచిత వ్యాఖ్యలు చేసి ఆయన అవమానించడం జరిగింది కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి ఆయన వెంటనే ఆయన యొక్క పదవికి రాజీనామా చేసి ఆయన ఎటువంటి పరిస్థితులు ఎందుకంటే అకానకప్పుడు గుజరాత్ అల్లర్ల కేసులో కానీ ప్రజలు కూడా వచ్చే ముద్దాయిగా ఉన్నటువంటి అమిత్ షా గారు ఇవాళ భారతదేశ హోమ్ మినిస్టర్గా ఉండే ఈ దేశ దౌర్భాగ్య పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో ఆయన వెంటనే రాజీనామా చేయకపోతే ఈ దేశం ఎరుగురు అవడమే కాకుండా చాలా కారణమైనటువంటి పరిస్థితి ఉండే పరిస్థితి కాబట్టి మేమందరం కూడా అమిత్ షా గారిని ఆయన రాజీనామా చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ దగ్గర నుంచి గట్టిగా మేము కోరుతున్నాం జిందాబాద్ జిందాబాద్ ఆయన రాజీనామాని కోరుకుంటూ ఈరోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆయన నివాళులు అర్పించుకొని ఆయన ఒక గొప్పతనాన్ని భారతదేశ రాజ్యాంగ సృష్టికర్త యొక్క గొప్పతనాన్ని ప్రజలందరూ కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ యొక్క ఈ మీడియా ద్వారా తెలియజేశారులమెంట్లో రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ పై సాక్షాత్తు హోం హోంమంత్రి అమిత్ షా దుర్మార్గమైన అనుచితమైన వ్యాఖ్యలు మాట్లాడటం దేశమంతా కలిసి ముఖ్యంగా బీజేపీ వంద వైఖరి ప్రజల్ని విడదీసి అతను బీసీఎస్టీ మైనార్టీలు బీసీలకు ఆరోగ్యమైన అంబేద్కర్ని ఆయన ఒక రాజ్యాంగాన్ని ఆయన స్మరించడానికన్నా కూడా భగవంతుని స్మరించుకుంటే ఎంతో పుణ్యవస్థ అని చెప్పి చెప్పడం దుర్మార్గం చెప్పడం జరిగింది వాస్తవంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మన రాష్ట్ర దేశంలో ఎంతోమంది బలహీన బడుగు వర్గాలకి ఆరోగ్య దైవం సాక్షాత్తు ఈ రోజు వాళ్ళు ఫలాలు అనిపిస్తారంటే ఆయన పుణ్యమైన మనం అమలు చేసుకోవాల్సి వచ్చింది దాదాపుగా కాంగ్రెస్ పార్టీపై అనేక దుర్మార్గమైన అపోహలు కల్పిస్తూ వాళ్ళు పబ్బం గడుపుకుంటారు అలాంటి చర్యలు కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా నిరసన పలుకుతూ ఈ రోజు నెల్లూరు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు దేవకుమార్ ఆధ్వర్యంలో ఈరోజు అందరికీ ఇన్ఛార్జీలతో మైనార్టీ నాయకులతో కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాల వేసి ఆయన నివాళులర్పించి ఆయన నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బలపడాలి మనసు ಸೌಂಡ್ ಬಂತಾ ಬಂತಾ ಸೌಂಡ್ ಜೋರಾಗಿ ಹೇ ಈరోజు ಇಕಡ ತೇಲ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಆಡೇಶ ಆಗಲೇ ಅಮಿತ್ ಶಾ ಭಾರತದ ರಾಜ್ಯಂಗದನ್ಮಾತ ಡಾಕ್ಟರ್ ವಿ ಆರ್ ಅಂಬೇಡ್ಕರ್ ತಕ್ಕಂತವಾಗಿ ಈ ದೇವರನ್ನ ಕನ್ನಿಸ್ತರು ಈ ನೆನಸಿನ ಯಾರ್ ಪಾರ್ಟಿ ಆಗಿಬಿಡಿದೆ ಅಂಬೇಡ್ಕರ್ ನೀ ವಿಮರ್ಶಿಸಿ ಅಮಿತ್ ಶಾ ಅಮಿತ್ ಶಾ ಅಲ್ಲ ಅಮಿತ್ ಶಾ అలాంటి ఒక క్రిమినల్ నేర చరిత్ర ఉన్నవారు అదే అంబేద్కర్ ప్రభుత్వం గురించి ఏం తెలుస్తుంది ఆయన మహామేధావి మన రాజ్యాంగాన్ని ప్రపంచ రాజ్యాంగాలు అన్నింటినీ వడపోచి నిర్మాణం చేశారు సంక్లిష్టమైన రాజ్యాంగం ముప్పై ఐదు సంవత్సరాలుగా మనకు నిరంతరంగా ఉంది అలాంటి రాజ్యాంగ నిర్మాతలు అనుచితంగా వ్యాఖ్యలు చేయటం ఖండిస్తున్నాము అతను వెంటనే రాజీనామా చేయాలి అమిత్ షా కూడా ప్రధానమంత్రి కూడా అతన్ని భద్రం చేయాలి కానీ అతను ప్రధానమంత్రి కానీ ఇంకా ఏ నాయకులు కూడా అతను ఎవరూ ఖండించలేదు బీజేపీ ఒక బలి మనం అర్థమవుతుంది కనుక మనం తీవ్రంగా దీన్ని అంబేద్కర్ మహా మహాపేరావి ఆయన మన ప్రతి వ్యవస్థలో వ్యక్తి కనిపిస్తూనే ఉంది రిజర్వ్ బ్యాంకు కానీ బ్యాంకుల బ్యాంకింగ్ వ్యవస్థ కానీ మన ప్రధానమంతా నడుస్తుందంటే అది అభ్యర్థి రాజ్యాంగం వస్తాడు కాబట్టి